బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో లయన్స్ మిత్ర నూతన అధ్యక్షుని కూరెళ్ల కృష్ణాచారికి ఘన సన్మానం. L T V ninety nine news Devarakonda ప్రతినిధి సయ్యద్ అజ్మతుల్లా. దేవరకొండ పట్టణంలో లయన్స్ మిత్ర అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన కూరెళ్ల కృష్ణాచారిని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన్ని శాల్వాతో సత్కరించి మిఠాయిలు తినిపిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, సామాజికవేత్త డాక్టర్ చింతపల్లి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, కూరెళ్ల కృష్ణాచారి గత పదిహేను సంవత్సరాల నుండి బీసీ బహుజన సామాజిక ఉద్యమాల్లో పోరాటం చేసి ఇంటర్నేషనల్ లయన్స్ మిత్ర గ్రూప్లో గత రెండు సంవత్సరాలుగా పనిచేసినందుకు గాను కృతజ్ఞతలు తెలిపారు. అతను సేవల్ని గుర్తించి జాతీయ స్థాయిలో సేవారత్న అవార్డులు అందించారు. ఇదే విధంగా ముందు ముందు ప్రజాసేవలో, సామాజిక సేవలో, బీసీ ఉద్యమంలో పాల్గొంటూ అనేక రకాలైనటువంటి పదవుల్ని పొందుతూ సమాజానికి, సంఘ శ్రేయస్సుకి తోడ్పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి చొల్లటి భాస్కరాచారి, బీసీ సంక్షేమ సంఘం నాయకులు అంకం చంద్రమౌళి, రాసమల్ల నాగయ్య, ముదిరాజ్ చేరుపల్లి జయలక్ష్మి, ముస్లి సత్యం, గౌరోజు బ్రహ్మచారి, వనం శ్రీను, ఇరగదిండ్ల కృష్ణ, కొర్రా కిషన్ నాయక్, సయ్యద్.